హాయ్ హలో నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్. సో నిజంగానే చాలా అంటే చాలా గుండె భారంతో ఈరోజైతే సీరియల్ ఉండబోతుంది. సో ఇక దేవా అయితే నిజంగా చాలా అంటే చాలా ఇన్ని రోజులుగా తన మనసులో బాధనంతటినీ దిగ మింగుకొని మరీ మిథునతో కఠినంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. బట్ ఈ రోజైతే ఆ యొక్క ఎమోషన్ అంతా చూపించే టైం అయితే వచ్చేసినట్టు. సో ఇంటిల్లి పాదికి కూడా చాలా బాధనైతే మిగిల్చబోతుంది. సో అసలు ఏం జరిగిందో చూసేద్దాం, అసలు ఏంటి ఈరోజు కథ అనేది. ఇక ఫస్ట్ అయితే మన సూర్యకాంతం అలాగే రంగ వీళ్ళైతే అందరితో మాట్లాడుతుంటారు, మేమేదో తమాషాకి అనలేదు, సో ఈ పెళ్ళి ఆగిపోతుంది, ఈ షామియానా వాళ్ళు ఎందుకు వచ్చారు, ఇలా ఎందుకు తీసేసేయండి, సో వంట వాళ్ళని వెళ్ళిపోవడని మేము ఊరికే చెప్పలేదు, చూడండి ఆల్మోస్ట్ రేపు మార్నింగే పెళ్ళి కదా మావయ్య, ఇక దేవా అయితే అసలు రాలేదు, ఇక దేవా అయితే వెళ్ళిపోయాడు కాబట్టి ఇక పెళ్ళి జరగదని మాకు తెలుసు కాబట్టి మేము చెప్పాము, సో మీరంతా ఏమో మమ్మల్ని అరుస్తూ ఉన్నారు, సో దేవా కావాలనే రావట్లేదు కదా, సో ఇక పెళ్ళి కూడా జరగదు కాబట్టి మేము వాళ్ళందరినీ వెళ్ళిపోమన్నాము, మీరేమో మమ్మల్ని అరిచారు, చూడండి ఇక టైం అయితే పన్నెండు దాటిపోతుంది, ఇక రేపు మార్నింగే పెళ్ళి, ఇప్పుడు ఏం చేస్తారు, చుట్టూ చుట్టాలకి అందరికీ ఫోన్లు చేసి చెప్పేస్తే మంచిది కదా, సో కనీసము డబ్బులు పోతే పోయాయి, కనీసం పరువైనా మిగులుతుంది, మళ్ళీ రేపు మార్నింగ్ దేవాగాని రాకపోతే పెళ్లి మండపంలో భాను అసలుకి ఇంకా ఒంటరిగా కూర్చొని ఉంటే ఇంకా పరువు పోతుంది, అలాగే డబ్బులు కూడా పోతాయి కదా అని చెప్పేసి ఇలా మాట్లాడుతూ ఉంటారనమాట రంగా అలాగే సూర్యకాంతం ఇద్దరు కూడా. ఇక దాంతో వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ అంతా బాధపడుతూ ఇక వాళ్ళ అమ్మగారు వచ్చేసి చెప్తుంది, నీకు నోరేం కామ్గా ఉంటుందా, నీకు చెప్పాడా తను రాడని చెప్పేసి, నీకు వాడు ఖచ్చితంగా వస్తాడు, ఖచ్చితంగా పెళ్లి జరుగుతుంది, నువ్వు మంచి మాటలే మాట్లాడవా నువ్వు అసలుకి ఒక్కరోజైనా కానీ అని చెప్పేసి ఇక సూర్యకాంతాన్ని తిడుతుంటే, అదేంటి అత్తయ్య అలా నన్నే అంటున్నారు, అక్కడ అసలుకి వచ్చాడా దేవా, రెండు రోజులు పెళ్లి పెట్టుకొని ఎవరైనా ఇలా చేస్తారా, అసలు ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసుకొని ఎవరైనా కామ్గా కూర్చుంటారా అని చెప్పేసి ఇక అంటూ ఉండగానే ఇక మొత్తానికి దేవాన్ని తీసుకొని భాను అయితే హౌస్లోకి ఎంట్రీ అయితే ఇచ్చేస్తుంది. ఇక దాన్ని చూసిన ప్రమోదిని అత్తయ్య చూడండి దేవా వస్తున్నాడని చెప్పగానే ఇంకా అందరూ కొంచెం సంతోషపడతారు, ఏంటి సడన్గా ఏంటి రావడం అని చెప్పేసి. ఇక మొత్తానికి మీ మన భాను అయితే తీసుకొని వస్తుంది లోపలికి. ఇక వాళ్ళ అమ్మ అయితే తనను చూడగానే దేవాని, రే దేవా ఏమైపోయావురా ఏంటి అని చెప్పేసి తను పట్టుకొని ఏడుస్తూ, అసలు ఇన్ని రోజులు ఏమైపోయావురా, అసలు వస్తావా రావా అనుకున్నాము, అసలు ఈ పెళ్లి జరుగుతుందా జరగదా, మేమందరికీ ఏం సమాధానం చెప్పాలి అని చెప్పేసి చాలా బాధపడుతున్నాము, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావురా, ఏంటి ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసుకొని ఎక్కడున్నావు అని చెప్పేసి చాలా బాధపడుతూ తనను పట్టుకొని ఏడుస్తూ ఉంటే ఇక వాళ్ళ నాన్నైతే చాలా కోపంగా చూస్తున్నాడు. ఇక వాళ్ళ అమ్మగారు అలాగే ప్రమోదిని వచ్చేసి, ఏంటి దేవా నువ్వు ఇలా చేయడం తప్పుగా ఉంది కదా, సో ఇక రెండు రోజుల్లో పెళ్లి పెట్టుకొని ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేస్తే మాకందరికీ ఎంత టెన్షన్గా ఉంటుంది, నువ్వు ఎక్కడికైనా వెళ్ళాలి అని అంటే కనీసం మాకు ఫోన్ అన్నా చేసి చెప్పునుంటే బాగుండేది కదా, మేమంతా ఎంత టెన్షన్ పడుతున్నామో చూసావు కదా, ఇక రేపు మార్నింగే కదా పెళ్ళి, నువ్వు వస్తావా రావా అని మేమంతా చాలా బాధపడుతూ టెన్షన్ పడుతున్నాము అని చెప్పి చెప్తూ ఉండగానే ఇక వాళ్ళ అమ్మ కూడా అదే ఏడుస్తూ ఉంటే ఇక వాళ్ళ నాన్నకైతే పిచ్చి కోపం వచ్చేసి, చూస్తూ ఉంటే ఇక భాను వచ్చేసి నా రాజా అసలుకి ఎక్కడికి వెళ్ళిపోయాడని నేను ఎంత టెన్షన్ పడ్డానో, రాజా నువ్వు రాకపోయేసరికి మన పెళ్ళి ఆగిపోతుందేమో అని చెప్పి నేను టెన్షన్ పడ్డాను, బట్ నువ్వు నాకు కనిపించావు అత్త నేనే తీసుకొని వచ్చాను అని చెప్పేసి చెప్తూ, రాజా నిజంగా నువ్వు రాకపోతే నేను మాత్రం ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయిండేదాన్ని, నువ్వు ఎలాగో నా కోసం వచ్చావు, మన పెళ్ళి ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పేసి ఈ అమ్మాయి చెప్తూ ఉంటే ఇదంతా వింటూ దేవా అయితే తను ఆల్రెడీ మిథునని కోల్పోతున్నాననే బాధలో ఉన్నాడు కాబట్టి చాలా అంటే బాధపడుతూ వింటూ ఉంటాడు. ఇక వాళ్ళ నాన్న ఒక్కసారిగా పైకి లేచి చిన్న బాబు అని చెప్పేసి వచ్చి తనని చంప మీద చెల్లని కొట్టి, అసలు నీకు బుద్ధుందా లేదా, ఎందుకురా మమ్మల్ని ఇంత ఏ వేధిస్తున్నావు నువ్వు, సో రెండు రోజుల పెళ్లి పట్టుకుని ఎక్కడికి వెళ్ళిపోయావురా నువ్వు, అసలు ఎక్కడున్నావు ఏంటి, ఏమి చేసి చెప్పకుండా నువ్వు నీ పాటికి నువ్వు వెళ్ళిపోతే ఎలాగా, నువ్వు చెప్తేనే కదా భానుని పెళ్లి చేసుకుంటాను, నువ్వు మాటిచ్చావు కాబట్టి ఈ పెళ్లి చేస్తున్నావు, అంతేకాని ఇది మా ఇష్ట ప్రకారం కాదు కదా, మరి నువ్వెందుకు ఇలా చేస్తున్నావు, అంతా నీ ఇష్ట ప్రకారమే జరుగుతుంది కదా అని చెప్పేసి చెప్తూ ఉండగానే ఇక దాంతో దేవా అయితే ఆలోచిస్తూ ఇక ఒక్కసారిగా తను కూడా నాన్న నన్ను ఇంకా బాగా అంటే మళ్ళీ రెండోసారి కూడా కొడతాడనమాట వాళ్ళ నాన్న, ఎందుకురా మమ్మల్ని నలుగురు మధ్య ఇంత తలదించుకునేటట్టు చేస్తున్నావు, సో నీ జీవితంలో ఒక్కటి కూడా సరైన నిర్ణయం తీసుకోవా అని చెప్పేసి మళ్ళీ కొడతాడు. ఇక దాంతో దేవాకైతే ఇంకా రియలైజేషన్ వచ్చేసి ఇక నాన్న నన్ను మళ్ళీ కొట్టు నాన్న, నన్ను కొట్టు నాన్న అని చెప్పి చంపకేసి కొట్టుకుంటూ ఉంటే అందరూ ఆశ్చర్యపోయి ఆ భయపడిపోతూ ఉంటారు, ఏంది వీడు ఇట్లా చేస్తున్నాడు, ఏంటి కొట్టించుకుంటున్నాడు. ఇంకా ప్రమోద్ వచ్చేసి మామయ్య దేవా ఆపురా ఆపురా అంటున్నా కానీ కొట్టి చంప మీద చల్ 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 అని కొట్టించుకుంటూనే ఉన్నాడు అనమాట. ఇక దాంతో దేవా ఒక మాట అంటాడు, నాన్న ఇట్లాగా మీరు నన్ను కొట్టకపోవడం వల్లే నాకు ఇలా జరుగుతుంది, నేను ఇలాంటి తప్పుడు నిర్ణయాలన్నీ తీసుకుంటున్నాను, నా జీవితంలో నేను ఒక్క సరైన నిర్ణయం కూడా తీసుకోపోలేని దానికి కారణం మీరు నన్ను కొట్టకపోవడం వల్లే. సో నన్ను చిన్నప్పుడే కొట్టి సరైన మార్గంలో పెట్టి ఉంటే నేను బాగుండేవాడిని, నేను సరైన నిర్ణయాలు తీసుకోగలిగేవాడిని. ఇప్పుడు నా నిర్ణయంతో చాలామంది జీవితాలు అనవసరంగా నేను నాశనం చేస్తున్నాను, నా జీవితాన్ని కూడా నేను నాశనం చేసుకున్నాను. సో నేను చాలా తప్పు చేశాను నాన్న, నేను తీసుకున్న తొందరపాటు నిర్ణయాల వల్ల నా లైఫ్ చాలా స్పాయిల్ అయిపోయింది అన్నట్టుగా మాట్లాడగానే వాళ్ళ నాన్న షాక్ అయిపోతాడు. ఇంకా ఇంటిల్ల పాద అంతా కూడా షాక్ అయిపోతుంది, ఏంటి దేవా ఫస్ట్ టైం తను తప్పు చేశాను, సో నన్ను క్షమించండి, లేకపోతే నేను చాలా లేట్ అయిపోయిందని చెప్పేసి ఇలా మాట్లాడుతున్నాడు ఏం చెప్పేసి అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక షాక్ అయిపోతూ ఉంటే ఇంకా మళ్ళీ చెప్తాడనమాట, నిజంగా నాన్న నేను ఎంత ఫూలిష్ నిర్ణయం తీసుకున్నానో నా జీవితం పట్ల, నేను తీసుకున్న ప్రతి నిర్ణయం కూడా తప్పుడు నిర్ణయమే, అందుకే నా జీవితం ఇలా అయిపోయింది నాన్న అని చెప్పేసి బాధపడుతుంటే ఇక వాళ్ళ నాన్న వచ్చేసి ఏంటి చిన్న బాబు ఏమైంది, అసలు ఎందుకు ఇలా జరిగింది, ఏంటి నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, అసలు నువ్వు ఎక్కడున్నావు ఏంటి అంటే ఎవ్వరికి ఏం చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దాంతో వాళ్ళ నాన్న వచ్చేసి ఏంటి శారదా వీడు ఫస్ట్ టైం ఇలాగా వాడంతట వాడే నేను తప్పు చేశాను, నేను సరైన నిర్ణయం తీసుకోలేదని వాడి జీవితంలో మొట్టమొదటిసారి వాడు ఇలా అంటున్నాడు, సో అసలు ఏమైంది వీడికి, అసలు వీడు ఎక్కడున్నాడు, అసలుకి ఈ రెండు రోజులు వీడితో పాటు ఉన్న మనుషులు ఎవరు, అసలు వీడిని సహాయం చేసింది ఎవరు, వీడు ఎవరితో ఉన్నాడో ఆ మనుషులు ఎవరో తెలిస్తే కానీ మనకు అర్థం కాదు. వాళ్ళని చూసి వీడు ఇంత మంచి నిర్ణయము అంటే వీడు తప్పు చేశారని గ్రహించాడు అంటే వాళ్ళల్లో వీడు ఎంత మంచితనాన్ని చూసుంటాడో కదా. సో వాళ్ళు ఎవరు అసలుకి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. ఇక అందరూ కూడా ఆశ్చర్యపోతూ వాళ్ళ వదినలు వాళ్ళ అన్నయ్యలు కూడా వీడు ఎవరి దగ్గర ఉన్నాడు, వాళ్ళని చూసి ఎందుకు ఇలా మారాడు, ఇన్ని సంవత్సరాలు మారనటువంటి వాడు సో ఇప్పుడు ఎలా సడన్గా మారి నేను తప్పు చేశానని చెప్తున్నాడు అంటే వీడు తీసుకున్న నిర్ణయంలో ఏదో తప్పుంది కదా ఖచ్చితంగాను, సో వీడు రిలీజ్ అయితే అవుతున్నాడు అని చెప్పేసి వీళ్ళంతా కూడా ఆశ్చర్యపోతూ ఉంటారనమాట. ఇక మనకు సడన్గా మిథుననైతే చూపిస్తారు. ఇక మిథున అయితే ఎంత బాధపడుతూ గార్డెన్లో కూర్చొని అంటే ఆలోచిస్తూ ఉంటుంది. దేవా తనకి తాళి కట్టింది, అలాగే తను వెళ్ళేటప్పుడు దేవా చెప్తారు కదా, నేను నిన్ను ఇష్టపడుతున్నాను మిథున, మళ్ళీ నాతో పాటు వచ్చేసేయ్ అని చెప్పగానే మిథున వచ్చేసి ఇప్పటికే లేట్ అయిపోయింది దేవా, నువ్వు తీసుకునే నిర్ణయము సో ఎప్పుడో చెప్పునుంటే నేను నీతోనే ఉండేదాన్ని, కానీ రేపు మార్నింగే నా పెళ్ళి, సో ఇక నువ్వు తీసుకున్న నిర్ణయం చాలా లేట్ అయిపోయింది కాబట్టి నేను ఇక నిన్ను చేసుకోలేను, సో ఆల్రెడీ మన ఇద్దరి జీవితాలు నీదొక దారి నాదొక దారి అయిపోయింది కదా, ఇక నువ్వు జాగ్రత్తగా వెళ్ళిపో అని చెప్పడము ఇవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక్కడ దేవా చూస్తే తను కూడా మిథున మెడలో తాళి కట్టింది. అలాగే దేవా కోసము మిథున దేవా కోసం చేసిన ప్రతి పనిని గుర్తు చేసుకుని అయ్యో నేను ఎంత పొరపాటు చేశాను, మిథునను అర్థం చేసుకోవడంలో నేను అసలు చాలా తప్పు చేశాను, తను నా కోసం ఎన్నో చేసింది, అయినా కానీ నేను తనని నా జీవితంలో నుంచి పంపించేశాను, మిథున నేను నీవు లేకుండా అస్సలు జీవించలేకపోతున్నాను, అది ఆ విషయం నాకు బాగా అర్థమవుతుంది, అయినా కానీ ఇప్పుడు నేను ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదని చెప్పేసి వీళ్ళిద్దరికి సాడ్ సాంగ్ ఒకటి పెట్టి సో వీళ్ళిద్దరు ఆ అమ్మాయి అయితే అక్కడ ఆలోచిస్తుంటుంది, తనైతే దేవా వచ్చేసి ఇక్కడ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఉదయాన్నే చూస్తే పెళ్ళి అనమాట. తనకి పెళ్ళి, ఇంకా దేవా కూడా పెళ్ళి, వీళ్ళిద్దరిది కూడా ఒకే పెళ్లి మండపం అంటే ఒకే గుడిలో జరుగుతుంది. వాళ్ళకి తెలియకుండా వీళ్ళు అక్కడే పెట్టుకున్నారు, వీళ్ళకి తెలియకుండా వాళ్ళు కూడా అక్కడే పెట్టుకున్నారు అనమాట. ఇక పెళ్లి కోసం రెడీ అయిపోయి ఉంటాడు దేవా. ఇక దేవా ఆలోచిస్తూ అయ్యో మిథున నేను ఇంకా నిన్ను తప్పితే ఇంకెవ్వరిని పెళ్లి చేసుకోలేను, నా జీవితంలో నువ్వు తప్పితే ఇంకెవ్వరూ లేదు, మరి ఇప్పుడు నేను ఏం చేయాలి, నువ్వు లేకుండా నేను జీవించలేనన్న విషయం నాకు ఇప్పుడు బాగా అర్థమవుతుంది, నేను తీసుకున్న ప్రతి నిర్ణయం తప్పే అని కూడా అర్థమవుతుంది, నువ్వు ఎంతో బ్రతిమలాడావు అయినా నాకు అప్పుడు అర్థం కాలేదు, ఇప్పుడు చూస్తే నాకేమో చాలా బాధగా అనిపిస్తుంది, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. దీనికి ముందే వాళ్ళ నాన్నతో మా ఇలా అనుకుంటూ ఉన్న టైంకి ఇక ప్రమోదిని అయితే వస్తుందనమాట. ప్రమోదిని వచ్చి దేవా ఏంటి నువ్వు ఇంత బాధపడుతున్నావు, నాకు అర్థమవుతుంది, నువ్వు మిథునని చాలా మిస్ అవుతున్నావు కదా, సో ఇప్పటికైనా పెద్ద ఆలస్యం ఏం కాలేదు దేవా, ప్లీజ్ నువ్వు వెళ్ళి ఒక్కసారి మిథునని వెళ్ళి క్షమాపణ అడుగు, సో తను నిన్ను క్షమిస్తుంది, సో అప్పుడు ఇప్పుడు ఒకరి జీవితం కాదు నలుగురు జీవితాలు ముడిపడి ఉన్నాయి నీ నిర్ణయంతో, సో నీ తీసుకున్న ఒక్క ఆవేశమైనటువంటి నిర్ణయం ఇప్పుడు భాను జీవితం, నీ జీవితం, రిషి, మిథున వీళ్ళందరి జీవితాలు కూడా దాని మీదే ముడిపడి ఉన్నాయి. అనవసరంగా నువ్వు ఎంత బాధపడుతున్నావో అదేదో బాధ కొన్ని రోజుల ముందే బాధపడి తనని ఇంట్లో నుంచి పంపించకుండా ఉండుంటే బాగుండేది కదా అని చెప్పి చెప్తూ ఉంటే, అవును వదిన నిజంగా నేను చాలా తప్పు చేశాను అని చెప్పి, సరే ఒక్కసారి నువ్వు వెళ్ళి మిథున దగ్గరికి వెళ్ళి సారీ చెప్పేసి అప్పుడు ఇవన్నీ చాలా సమస్యలకి దా అంటే ముగిసిపోతాయంటే, లేదు వదిన ఇప్పుడు ఏమీ లేదు, అంతా ఆలస్యం అయిపోయింది, ఇక నేను ఏం చేసినా కానీ అది తీరదు వదిన అని చెప్పి చెప్తుండే. అదేంటి దేవా, అదేం లేదు, మిథున నిన్ను అర్థం చేసుకుంటుంది, నేను భానుతో మాట్లాడతాను, అలాగే భానుకు నచ్చ చెప్తాను నేను పెళ్లి చేసుకోవద్దని, అలాగే మామయ్య గారు కూడా రిషి తన ఫేవరెట్ స్టూడెంటే కాబట్టి తను చెప్తే రిషి కూడా ఒప్పుకుంటాడు, కాబట్టి నువ్వేం టెన్షన్ పడకు, నువ్వు ఒక్కసారి వెళ్ళి మిథునతో మాట్లాడని చెప్పగానే మిథున మిథున ఎట్లా ఒప్పుకుంటుంది వదిన, మిథున ఒప్పుకోదు, అసలు మిథున అసలు ఒప్పుకునే పరిస్థితులు లేదని చెప్పగానే ఇక షాక్ అవుతుందనమాట. అదేంటి ఎందుకు లేదు అంటే, అంటే ఇక తను చెప్తాడనమాట, నేను మిథున దగ్గరే ఉన్నాను, మిథునే నన్ను కాపాడింది, ఇలా బుల్లెట్ తగిలింది, సో కాబట్టి తనే నన్ను మా తనే నన్ను చూసుకునింది ఈ రెండు రోజులు అని చెప్పి ఇవంతా వాళ్ళ వదినకి చెప్పుకుంటాడేమో. అప్పుడు నేను అడిగాను మిథున నన్ను పెళ్లి చేసుకొని మళ్ళీ నాతో పాటు వచ్చేసి అంటే, లేదు ఇప్పటికే ఆలస్యం అయిపోయిందని చెప్తుంది కదా, ఇదంతా వాళ్ళ వదినకి చెప్తాడేమో. ఇక వాళ్ళ వదిన వచ్చేసి అయ్యో ఇంత జరిగిందా, సో ఇక ఇక మన చేతిలో ఏమీ లేదని చెప్పేసి వీళ్ళిద్దరైతే నిర్ణయం తీసుకుంటారు. ఇక చూడాలి రేపటి రోజున పెళ్ళికి వీళ్ళిద్దరూ ఒకే పెళ్లి మండపానికి వెళ్ళి అక్కడ పెళ్లిలో ఏం జరుగుతుంది, ఇక రిషియే తన కథనంతా తెలుసుకొని తనే వీళ్ళిద్దరికి పెళ్లి చెయ్యాలి, లేదు ఈ కుటుంబాల రెండింటిని కూడా కలపాల్సింది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ అన్నయ్య మిథున వాళ్ళ అన్నయ్య కూడా ఈ విషయం తెలిసి రిషిని సారీ మి దేవా పెళ్లి కూడా ఇక్కడే జరుగుతుందని తెలిసి అక్కడ కొంతమంది రౌడీల్ని పెట్టించి వాడు ఎక్కడైనా కనిపిస్తే వాడు కాళ్ళు చేతులు రెండు ఇంచేసేయండి అని చెప్పేసి చెప్పున్నాడు అనమాట. ఇక దేవాకి ఏదైనా ప్రమాదం జరిగిస్తారా, లేదంటే ప్రమాదం జరిగే ముందే రిషికి అన్నీ తెలిసి వీళ్ళిద్దరి పెళ్లిని జరిపిస్తారా, ఇవన్నీ చూడాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మనమైతే ఎదురు చూడాల్సిందే. బట్ ఏది ఏమైనప్పటికీ మిథున అలాగే దేవా ఇద్దరు కలవడం మాత్రం కంపల్సరీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. Thank you so much for watching. Thank you.